నివాడనే గాన నిఖిల లోక నిదాన అని పరబ్రహ్మాన్ని రామచంద్రమూర్తి అనగా ధీమా ఏమిటి అంటే సత్యంబు నిత్యంబు సమరమున శౌర్యంబు सत्यं गो नित्यम्बु समरमुनशौर्यम्बु अत्यन्तरूपम् अमितबलमो नित्योत्सवं भूगल नीको निजदासूडनी सत्यं बोबतु श्री నిత్యమైన పరబ్రహ్మ స్వరూపమైన సత్యవ్రతము అనే సమరంలో ఆచరణే శౌర్యం అదే అంతిమ రూపం అదే అమిత బలం స్థితి వయ కారణమై విశ్వమనే రథంపై నిత్యోత్సవం చేసుకునే పరబ్రహ్మమైన నీకు నేను నిజదాసులనే సత్యమే త్యాగరాలు చేత నీవాడనే గాన అని కీర్తనగా పలికించింది నాదోపాసనతో త్యాగరాజస్వామి సత్యదర్శనము పరబ్రహ్మదర్శనము సాధ్యమైందా అన్న ప్రశ్నకి రమణ మహర్షి చెప్పింది ఏమంటే సత్యదర్శనం వలనే త్యాగరాజ కీర్తన నిత్యమైంది దివ్యమైంది అమరమైంది అని